అక్టోబర్ ఐదవ తేదీన మనకు కార్తీక పౌర్ణమి రాబోతుంది ఇది ఎంతో శక్తివంతమైనదండి చాలా పవర్ఫుల్ పౌర్ణమి అనమాట ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి ఇలా తెచ్చుకుంటే కూర్చొని తిన్నాను తరగని ఆస్తి వస్తుంది ఈ వస్తువుల వల్ల మీకు అదృష్టం కూడా పడుతుందని చెప్పొచ్చు ఈ వస్తువులు ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన వస్తువులండి ఈ వస్తువుల వల్ల ఏంటంటే కనుక ధనం రావటమే కాదు ఐశ్వర్యం కూడా పెరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి చాలా చాలా శక్తివంతమైన వస్తువులు అనమాట ఎవరైతే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో ఆనందం అనేది వెల్లువిరుస్తుంది అనమాట దురదృష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అదృష్టాలు పడతాయి చక్కటి ఫలితాలు ఉంటాయి అలానే కాకుండా మీ జీవితంలో మీరు ఎప్పుడు చూడనంత సంపాదనను కూడా చూస్తారని చెప్పొచ్చు కాబట్టి ఖచ్చితంగా ఈ వస్తువులను అయితే మీ ఇంటికి తెచ్చుకోండి ఏ వస్తువులను తెచ్చుకోవాలి ఎలాంటి నియమాలను ఆచరించాలి అలానే కాకుండా మనము పూజ ఎలా చేసుకోవాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము వీడియోని చివరి వరకు చూడండి నస్తే లైక్ చేయండి కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక మనకి ఏంటంటే కనుక నవంబర్ ఐదవ తేదీ బుధవారం రోజు మనకు కార్తీక పౌర్ణమి వచ్చింది కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది కదా ఈరోజు మనం ఏంటంటే కనుక అండి చక్కగా ఉపవాసం ఉండటం స్నానం చేయటం అలానే కాకుండా మూడు వందల ఐదు ఒత్తుల దీపారాధన చేసుకోవటం ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము అంటే ఉదయాన్నే లేచి శుచిగా నూతుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ స్నానం ఆచరిస్తారు ఈ యొక్క స్నానం ఏంటంటే గనక వెయ్యి స్నానాలతో సమానమైనది అంటే ఈ స్నానం చేయటం వల్ల జన్మ జన్మల దరిద్రాలు వదులుతాయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అలానే ఏంటంటే కనుక మూడు వందల అరవై ఐదు దీపం వెలిగిస్తారు అంటే ఇంట్లో పూజ చేసుకుని శివాలయానికి వెళ్ళి శివాలయం ప్రాంగణంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించటం కానీ లేకపోతే ఇంట్లో తులసి కోట దగ్గర ఏంటంటే కనుక మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించటం కానీ చేస్తారు ఈ దీపం ఏంటంటే ప్రతి దినం కూడా దీపారాధన చేసినంత పుణ్యం మనకు లభిస్తుంది అని భావించుకొని ఈ దీపాన్ని పెట్టడం అనేది జరుగుతుంది కదండి ఇలా వెలిగిస్తారు అలానే కాకుండా మీరు ఏంటంటే కనుక కార్తీక మాసం కదా పరమ పవిత్రమైనది కాబట్టి మీరు ముఖ్యంగా గుర్తు పెట్టుకోండి ఈ దీపం పెట్టేటప్పుడు కొన్ని నియమాలను తప్పక ఆచరించాలి దీపం పెట్టేటప్పుడు అంత మనం పెట్టే ప్రదేశాన్ని ఏంటంటే శుభ్రం చేసుకొని అక్కడ ఆ ప్రదేశంలో ముగ్గు వేసి దానిపైన ఏంటంటే కనుక తమలపాకులను పెట్టండి ఎందుకంటే డైరెక్ట్గా మనం నేల మీద పెట్టి దీపాన్ని వెలిగించకూడదు కాబట్టి మనం ఒక ప్రమిదను చేసుకుని అందులో మూడు వందల అరవై ఐదు ఒత్తులను తీసుకొని ముందుగానే ఏంటంటే కనుక మనము um, ఆవునేతిలో నానబెట్టేసి ఆ ఒత్తులను పెట్టి ఆ తర్వాత ఏంటంటే మనము ఇలా ప్రమిదల్లో పెట్టి ఆ ప్రమిదను తమలపాకు మీద పెట్టి దీపాన్ని వెలిగిస్తే ఆ దీపం చాలా శక్తివంతమైన దీపంగా మారి ప్రతిదినం కూడా దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది దీపం పెట్టేసి వెళ్ళిపోకూడదు దీపం పెట్టిన తర్వాత అక్కడే కాసేపు కూర్చొని మనం ఏంటంటే కనుక శివనామాన్ని పట్టించుకుంటూ ఉండాలి అంటే శివ పంచాక్షరి మంత్రం కానీ దీప మంత్రం కానీ చదువుతూ అక్కడే కూర్చోవాలి ఒత్తులు పూర్తిగా కాలిపోయిన తర్వాత ఏంటంటే కనుక మనము అంతసేపు కూడా అక్కడే ఉండాలి కొంతమంది వెలిగించి వెళ్ళిపోతారు అలా వెళ్ళిపోకూడదండి ఆ దీపం మొత్తం కూడా అంటే ఒత్తులు కొండెక్కేంత వరకు కూడా అంటే దీపం అంతా కూడా పూర్తిగా ఇలా కొండెక్కే వరకు కూడా అక్కడే ఉండాలన్నమాట ఆ ఒత్తులు మొత్తం పూర్తిగా కాలే వరకు కూడా మీరు అక్కడే ఉండండి ఇక ఆ తర్వాత ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక నూతుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ స్నానం చేయండి ఒకటి గుర్తు పెట్టుకోండి ఈ స్నానం ఏంటంటే కనుక కోటి స్నానాలతో సమానమైన స్నానం అండి మీకు ఒకవేళ నూతుల దగ్గర నదుల దగ్గర స్నానం చేసే అంత వీలు లేదనుకోండి మీరు ఇంట్లోనే ఏంటంటే కనుక గంగా కలుపుకొని స్నానం చేయండి అంటే స్నానం చేసే ప్పుడు కావేరి నది పేరు గంగా నది పేరు అలానే కాకుండా యమున నదులు ఉంటాయి కదా ముఖ్యమైన నదులు ఆ నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయాలి అలా చేస్తే ఏంటంటే మంచిదనమాట ఒక బకెట్ నీళ్ళని తీసుకొని తెల్లవారు ఏంటంటే కనుక మనము వెన్నెల్లో పెట్టుకోవాలండి అలా పెట్టిన తర్వాత ఆ నీటితో స్నానం చేసినా చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఎందుకంటే ఈరోజు పండు వెన్నెల ఉంటుంది పౌర్ణమి కాబట్టి ఆ వెన్నెల కిరణాలు ఆ నీటిని అబ్జర్వ్ చేసేసి మనకు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదిస్తాయి కాబట్టి ఇలా స్నానం చేయండి ఆ తర్వాత ఈ ముఖ్యమైన వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఆవు బొమ్మ అండి ఆవు బొమ్మని తెచ్చుకొని ఈశాన్యంలో పెట్టుకుంటే మనకు సుడి తిరుగుతుందండి ఖచ్చితంగా ఏంటంటే కనుక సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఆవు బొమ్మని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి ఆవు బొమ్మ బొమ్మని ఇంటికి తెచ్చుకోవడం వల్ల అదృష్టం అనేది పడుతుందని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందనమాట ఎవరింట్లో అయితే ఆవు బొమ్మ లేదో అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి అంటే ఆవు విగ్రహం అంటారు ఆవు బొమ్మ అంటారు కదండి ఇలా ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి ఒకటి ఇక్కడ గుర్తు పెట్టుకోండి ఆవు దూడకు పాలిచ్చే విగ్రహాన్ని తెచ్చుకోవాలి అంటే అలాంటి బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే మంచిది అనమాట ఆవు బొమ్మ ఏంటంటే గనక చాలా చాలా పవిత్రతను సంచరించుకొని ఉంటుంది ఆవుని మనం పూజిస్తూ ఉంటాం ఆవుని ఏంటంటే గనక మనం చక్కగా ఇలా పూజ జరిపించటం ఆవుని తాకటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఆవు బొమ్మని తెచ్చుకొని మనం ఏంటంటే కనుక గదిలో పెట్టుకోవాలి అలా పెట్టుకొని మనం ఏంటంటే పూజించుకోవాలండి పసుపు కుంకుమ పుష్పాలతో పూజ చేసుకొని నమస్కరించుకుంటే జన్మల దరిద్రాలు అన్నమాట అలా మీరు ఏంటంటే కనుక ఖచ్చితంగా ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుంటారు కదా ప్రతిరోజు కూడా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు దాన్ని తాకి పెడితే ఏంటంటే కనుక వెళ్ళిన పని తప్పనిసరిగా పూర్తవుతుంది వెళ్ళిన పని ఏంటంటే కనుక చక్కగా కంప్లీట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తెచ్చుకోండి ఒకవేళ ఉంటే తీసి దాన్ని శుభ్రం చేసి చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక ప్రతి నిత్యం కూడా ఆవు బొమ్మని తాకుతూ మేము వెళ్ళొస్తామంటూ ఇంట్లో నుంచి వెళితే వెళ్ళిన పనులన్నీ కూడా చక్కగా జరిగి మీరు సంతోషంగా ఇంటికి వస్తారనమాట ఇది చాలామంది కూడా ఆచరిస్తారు కాబట్టి ఇప్పటి వరకు కూడా మీ ఇంట్లో లేదు ఆవు బొమ్మ అంటే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి అలా తెచ్చుకుంటే మంచి జరుగుతుందనమాట అనమాట మంచి ఫలితాలు కూడా వస్తాయి పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలిగి మీకు ఇక శుభాలు చేకూరుతాయి అని చెప్పొచ్చు కాబట్టి ఆవు బొమ్మని తప్పనిసరిగా అండి మీ ఇంటికి అయితే తెచ్చి పెట్టుకోండి పెట్టుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు నుదిటి భాగాన తాకాలి ఆవు బొమ్మని నుది అంటే నుదుటి భాగాన తాకి ఇంట్లో నుంచి అడుగుని బయటికి పెడితే అయితే ఖచ్చితంగా ఇంకా మనం పెట్టిన అడుగు ప్రతిదీ కూడా అండి విజయాలకు సాంకేతంగా భావించబడుతుంది అనమాట మీరు డబ్బు సమస్యల కోసం బాధపడుతూ డబ్బు కోసం వెళ్తున్నా లేదంటే కనుక పర్సనల్గా ఏదైనా పనుల కోసం వెళ్ళేటప్పుడు ఆవు బొమ్మని తాకి వెళితే మాత్రం మంచి ఫలితాలనైతే మీరు చూడగలుగుతారండి ఖచ్చితంగా ఆవు బొమ్మని తెచ్చుకోండి మంచిదనమాట మన ఇంట్లో ఉండాలండి ఆవు బొమ్మ మన ఇంట్లో ఉంటే మంచిదనమాట మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆవు బొమ్మని తెచ్చుకోండి పౌర్ణమి కాబట్టి ఇలాంటి ముఖ్యమైన తిథిలో ఏంటంటే కనుక ఇలా పవిత్రమైన వస్తువులు తెచ్చుకుంటాం కదా ఆ వస్తువుల వల్ల కూడా మనకి ఏంటంటే దురదృష్టం అనేది తొలగిపోతుంది అదృష్టం అనేది ఖచ్చితంగా పడుతుంది అనమాట అదృష్ట ద్వారాలు ఏంటంటే గనక తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆవు బొమ్మని తెచ్చుకొని ఆనందాన్ని పొందండి ఖచ్చితంగా ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే గనక డమరుకం అండి డమరుకం ఏంటంటే గనక శివుడి చేతిలో ఉంటుంది కదా డమరుకం అంటే శబ్దానికి శివుడు నాట్యమాడుతాడని పురాణాలలో చెప్పబడుతుంది అందుకే డమరుకాన్ని ఇంటికి తెచ్చుకోండి కొంతమంది ఇళ్లలో డమరుకం ఉంటుంది కొంతమంది సెంటిమెంట్గా పెట్టుకోరు ఒకవేళ అలా పెట్టుకోవడం ఇష్టం లేదు లేకపోతే దక్షిణామృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకోండి శంఖాన్ని ఇంట్లో పెట్టుకోవాలండి ఇలా శంఖంలో పాలు పోసి ఆ పాలన ఏంటంటే గనక పరమశివుడికి సమర్పిస్తే అదృష్టమే అదృష్టం అండి ఇంకా మనకు పరమశివుడి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుందనమాట అందుకే మీరేంటంటే కనుక డమరుకం కానీ లేదంటే ముఖ్యంగా ఇలా శంఖాన్ని కానీ ఇంటికి తెచ్చుకోండి ఇంకా మీకు శివపార్వతుల అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి అలానే కాకుండా మంచి జరుగుతుంది జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి కాబట్టి తప్పనిసరిగా ఇలా శంఖాన్ని ఇంటికి తెచ్చుకోండి శంఖం అనేది మన పూజ గదిలో పెట్టుకుంటే మనకు అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది అనమాట ఇలా మనం పెట్టగానే సరిపోదండి దానికి కూడా మనం పూజ చేయాలి పూజ అంటే ఏమీ లేదు పసుపు బొట్టు కానీ కుంకుమ బొట్టు కానీ పెట్టి మనం పూజ చేసుకుంటే మంచి అనమాట మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి డమరుకం త్రిశూలం అంటే ఇవన్నీ కూడా శివుడికి అంకితం చేయబడతాయి కదా శివుడికి ఎంతో ఇష్టమైన వస్తువులు అనమాట అందుకే ఇవన్నీ కూడా అండి త్రిశూలం కావచ్చు డమరుకం కావచ్చు అలానే కాకుండా మనం చెప్పాలంటే కనుక ఈ శంకు కావచ్చు అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇంకా మనము ఇలా రుద్రాక్షలు అండి రుద్రాక్షమాల కూడా చాలామంది కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు కాబట్టి రుద్రాక్షమాల ఇంట్లో ఉంటే మంచిదండి ఆ రుద్రాక్షల్లో ఉండే శబ్దం అండి మన ధ్వని ఏంటంటే మనకి వినిపించదు కానీ అందులో ఉండే ధ్వని ఏంటంటే కనుక ఇంట్లో ఒక పాజిటివ్ అంటే ఎనర్జీని తెచ్చి పెడుతుంది అనమాట నెగిటివిటీని తీసేస్తుంది దైవ అంటే రూపమైన ఈ రుద్రాక్షల్ని మనం ఇంట్లో పెట్టుకుంటే మంచిదండి రుద్రాక్షలు ఇంట్లో ఉంటే చాలా వరకు కూడా అండి ఎప్పుడు కూడా ఇల్లు దైవ శక్తితో మారుమోగుతూ ఉంటుంది అంటే దైవారాధనలో ఆ శక్తి వేరుంటుంది అన్నమాట రుద్రాక్షల్లో కాబట్టి ఖచ్చితంగా రుద్రాక్షలను అయితే ఇంటికి తెచ్చుకోండి ఇంటికి తెచ్చేసుకొని పూజ గదిలో పెట్టుకోండి ఇవి ముఖ్యమైన వస్తువులు కాబట్టి మనం ఆడవాళ్ళం ఎప్పుడు పడితే అప్పుడు తాకకూడదు ఈ వస్తువులని కావున మనం ఏంటంటే కనుక తేగానే పూజ గదిలో పెట్టుకుంటే మంచిదండి వస్తువుల వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి కాబట్టి ఈ వస్తువులను కూడా మేము ఇంటికి తెచ్చేసుకోండి తెచ్చుకొని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకొని ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక పూజించండి మనకు ఈ పౌర్ణమి రోజు ఏంటంటే కనుక శివుడి అనుగ్రహంతో పాటు మనకు పార అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కావాలి కాబట్టి లక్ష్మీ గవ్వల్ని ఐదిటిని కొని ఇంటికి తెచ్చుకోండి నార్మల్గా పౌర్ణమి ఏంటంటే కనుక లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందండి అది ఏ తిదివార నక్షత్రం కలిసి వచ్చిన పౌర్ణమైన సరేనండి లక్ష్మీదేవికి పౌర్ణమి అంటే ఇష్టం అనమాట అందుకే మీరేంటంటే కనుక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ఐదు లక్ష్మీ గవ్వల్ని తెచ్చుకొని ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఐదు గవ్వలు పెట్టి అందులో కొంచెం అంటే పసుపు చల్లండి అలా పసుపు చల్లిన తర్వాత ఏంటంటే కనుక ఆ పసుపుతో మూట కట్టి మీరు ఇంకా అంటే ఆ పసుపు చల్లి మూట కట్టి ఆ మూటను ఏంటంటే కనుక ధనం దాచే చోట దాచుకుంటే సంవత్సరం అంతా కూడా లక్ష్మీ కటాక్ష తో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది మీ ఇంటి పరంగా ఏంటంటే కనుక ఎలాంటి ఇబ్బందులు ఉండవని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీ గవ్వల్ని అయితే ఇంటికి తెచ్చుకోండి ఉంటే ఐదు గవ్వల్ని తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో పెట్టి పసుపే చల్లండి ఇంకా మిగతా అది ఏది చల్లకూడదనమాట పసుపు అయితే దేవతలకు దేవుళ్ళకి ఇష్టం కాబట్టి పసుపు చల్లి మూట కట్టి ఇంకా వీరవాలో దాచుకోవటమే అంతే ఇంకా అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక సంపాదన పెరుగుతుంది నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది రుణ బాధలు అంటే పూర్తిగా తొలగిపోతాయి ఇంట్లో ఒకవేళ లక్ష్మీదేవి లేకపోతే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంటే ప్రవేశించడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇన్ని వస్తువులు చెప్తున్నారు కదండి రెండే తెచ్చుకోమన్నారు కదండి అని మీరు అనుకోవచ్చు రెండే తెచ్చుకోండి ఇవన్నీ కూడా తెచ్చుకోమని చెప్పట్లేదు రెండు వస్తువులు చాలండి రెండు వస్తువుల వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది ఒకవేళ లేదు మేము అన్ని తెచ్చుకుంటామంటే అన్ని తెచ్చుకోండి ఇంకా మీకే మంచిది మీకే మంచి ఫలితాలు ఉంటాయి అద్భుతం జరుగుతాయి అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మీరు సంతోషంగా ఉండగలుగుతారు ఆనందంగా మీరు ఏంటంటే ఉండే అవకాశం ఉంటుందన్నమాట జీవితంలో ఉండే ఎన్నో రకాల ఇబ్బందులు కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట అందుకే అన్ని వస్తువులు కూడా తెచ్చుకోవచ్చు అన్నీ అందుబాటులోనే ఉంటాయి కదండి మనం ఏంటంటే అన్ని కూడా తెచ్చుకోవచ్చు అలానే రెండు కూడా తెచ్చుకోవచ్చు ఇంకా అలానే లక్ష్మీ రూపమైన రాళ్ళ ఉప్పు అండి అమ్మవారికి రాళ్ళ ఉప్పు అంటే ఎంతో ఇష్టం కాబట్టి పౌర్ణమి రోజున రాళ్ళ ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట రాళ్ళ ఉప్పు అనేది ఏంటంటే మనం చెప్పాలంటే చాలా చాలా పవిత్రతతో అంటే కూడి ఉంటుందన్నమాట పౌర్ణమికి ఉప్పుకి దగ్గర సంబంధం ఉంటుందండి మన దురదృష్టాలు తొలగిపోవాలంటే రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలన్నమాట రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక లక్ష్మీ నిలయంగా మారుతుందనమాట రాళ్ల ఉప్పు గురించి చాలా మందికి తెలియదండి రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక చెడు శక్తిని తీసేస్తుంది మంచి శక్తిని తెచ్చి అలానే కాకుండా మన జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులను నష్టాలను కూడా ఏంటంటే కనుక తొలగిస్తుంది అందుకే రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి ఇలా ఉప్పుని తెచ్చుకున్న తర్వాత అనేక రకాల పరిహారాలు చేయొచ్చు ఇలా మీరు అనేక రకాల పరిహారాలతో పాటు లక్ష్మీ కటాక్షాన్ని కూడా పొందవచ్చు అనమాట ఈ రోజు ఏంటంటే కనుక కార్తీక పౌర్ణమి కదా దేవతలందరూ కూడా భూమిపైన సంచరిస్తూ ఉంటారు అంటే దేవుళ్ళు దేవతలందరూ కూడా అండి భూమిపైన సంచరిస్తూ ఉంటారు భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనం ఇచ్చే రోజు కాబట్టి తప్పనిసరిగా అండి అంటే దేవతలకు దేవుళ్లకు ఇష్టమైన వస్తువులు అనమాట ఈ వస్తువులు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే శాస్త్రాల్లోనే మనకు చెప్పటం జరుగుతుంది మన దురదృష్టాన్ని పూర్తిగా తొలగిస్తాయి అనమాట ఇలా దురదృష్టంతో బాధపడుతూ ఉంటారు కదా అలాంటిని అలాంటి వాళ్ళని ఏంటంటే కనుక అదృష్టవంతులుగా మార్చడానికి ఐశ్వర్యవంతులుగా మార్చడానికి వస్తువులు ఉపయోగపడతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి కార్తీక పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైనది సంవత్సరానికి ఒకసారి వచ్చే రోజు ఈ రోజుని మనం వదులుకోకూడదు ఈ రోజుని వదులుకోకుండా దీపం పెట్టడం ఉపవాసం ఉండటం అలానే కాకుండా శివభజన చేయటం పురాణం వినటం అలానే శివాలయానికి రెండు పూటలు వెళ్ళటం శివాలయంలో సమయం ఎక్కువగా గడపటం ఇలాంటివి చెయ్యాలి శివనామ స్వరూపం అంటే స్వరూపణతో ఈ రోజు అంతా కూడా భక్తి భావనతో మనం మునుగు తేలుతూ ఉండాలండి అలాంటప్పుడే మనకు మంచి ఫలితాలు ఉంటాయి ఎందుకంటే అన్ని మాసాల కంటే కూడా కార్తీక మాసం అత్యంత పవిత్రమైనదండి కార్తీక మాసంలో చేసే దానాలకు కావచ్చు ఉపవాసానికి కావచ్చు స్నానానికి కావచ్చు దీపదానానికి కావచ్చు దీపానికి కావచ్చు చాలా ప్రత్యేకత ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఇలా ఆచరించండి ఆ తర్వాత ఈరోజు ఉప్పుని కొని తెచ్చుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక చేతితో ఏంటంటే కనుక గుప్పిడంతో ఉప్పుని పోసేసి ఇరవై ఒక్క రూపాయలు కానీ పదకొండు రూ రూపాయలు కానీ పెట్టండి ఇది ఎందుకు పెట్టాలండి అంటే కనుక మన దగ్గర డబ్బు ఉండదు మన చేతుల్లో డబ్బు ఉంటే ఏంటంటే కనుక ఖర్చు అయిపోతూ ఉంటుంది కొంతమంది అంటూ ఉంటారు నీ చేతిలో డబ్బే నిలవదు అనుకుంటారు కదా అలాంటి వాళ్ళ కోసం అనమాట అంటే చేతిలో డబ్బు నిలవటానికి డబ్బు అనేది ఏంటంటే కనుక ఎక్కువగా ఖర్చు అయిపోకుండా ఉండటానికి వృధా ఖర్చులను తగ్గించుకోవటానికి అలానే కాకుండా ఏంటంటే కనుక మితిగా ఒక అంటే మితిగా ఖర్చు చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అండి అందుకే మీరు ఏంటంటే కనుక ఒక బౌల్లో ఉప్పుని పోసి మీరు ఈరోజు పూజ గదిలో ఏంటంటే కనుక పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ పెట్టి మా చేతిలో డబ్బు నిలవాలి మాకు చక్కగా ధన ప్రాప్తి కలగాలి సంపాదన పెరగాలి మాకు ఐశ్వర్యం కూడా కలగాలనేసి పెట్టండి ఇలా లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవచ్చు శివపార్వతుల పటం ముందు పెట్టొచ్చు పెట్టి చక్కగా సంకల్పం చెప్పుకొని వదిలేసి పౌర్ణమి తర్వాత తెల్లారి ఆ డబ్బుని తీసేసి ఏంటంటే కనుక మీకు వ్యాపారం చేసే స్థలాలు ఉంటే అక్కడ ఆ గల్లా పెట్టలో పెట్టుకోండి లేదనుకుంటే తీసేసి మీ పర్సులో అంటే ఎత్తి పెట్టేసుకోండి సరిపోతుంది ఇలా పెట్టుకోవడం వల్ల నిరంతరం పర్సులో డబ్బు కనిపిస్తుంది ఐశ్వర్యం కలుగుతుంది మంచి ఫలితాలు కూడా ఉంటాయి అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది అనమాట కాబట్టి ఈ పరిహారాన్ని అయితే అసలు వదులుకోకండి ఈ ఉప పరిహారాలు అండి హండ్రెడ్ అండ్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను తెచ్చి పెడతాయండి అంటే చాలామంది కూడా అనుకోవచ్చు వస్తాయో రావో ఫలితాలు చేస్తాం కదా వేస్ట్ అయిపోతుందేమో అనుకుంటారు కానీ అలా మీరు ఆలోచించకండి మంచిగా ఆలోచించండి మంచిగా చేయండి ఖచ్చితంగా వస్తుందండి రాదని కాదు మంచిగా ఏంటంటే కనుక ఫలితం పొందగలుగుతారు అదే ఏంటంటే కనుక చెడుగా ఆలోచించారనుకోండి ఫలితం అనేది రాదనమాట అంటే ఫలితం రావాలనుకునేవారు ఇలా మీరేంటంటే కనుక శివుడిపై భారం వేసేసి చేసుకోండి అలానే కాకుండా రాళ్ళ ఉప్పు కాబట్టి అమ్మవారిపై భారం వేసేసి చేసేసుకోండి ఖచ్చితంగా మీకు ఏదో విధంగా ఏంటంటే కనుక ధనం వస్తుంది చేతిలో డబ్బు నిలుస్తుంది చక్కటి అనుగ్రహాన్ని కూడా మీరు పొందుతారనమాట ఇది చాలా చిన్న పరిహారం ఫలితాలు ఎక్కువగా ఉంటాయి దీన్ని మీరు ప్రయత్నించవచ్చు ఖచ్చితంగా మార్పు ఉంటుంది ఇంకా ఆ ఉప్పుని ఏంటంటే కనుక మీరు ఆ ఉప్పుతో దిష్టి తీసుకోవచ్చు ఆ ఉప్పుతో ఏంటంటే కనుక ఇల్లంతా కూడా తుడుచుకోవచ్చు ఇంకా మనం పరిహారం కోసం ఉపయోగించుకోవచ్చు అనమాట కానీ వంటల్లో వాడకూడదు ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు మనము పసుపు కొంటే మంచిదండి పసుపు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనమాట పార్వతీదేవికి లక్ష్మీదేవికి తదరిత దేవతలకు దేవుళ్లకు పసుపు ఇష్టం అనమాట పసుపు లేనిది మనం ఏ శుభకార్యం చేయమో పసుపు లేనిది మనం ఏ కార్యాన్ని మొదలు పెట్టం కదా అందుకే పసుపుని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి అందుకే ఈ రోజు ఏంటంటే కనుక ఈ పౌర్ణమి రోజున పసుపుని ఇంటికి తెచ్చుకోండి పసుపు ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక పది కాలాల పాటు అండి మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే పసుపుని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇల్లు పది పాటు ఒక సంతోషాల నిలయంగా మారుతుందనమాట అందుకే వదులుకోకుండా పసుపుని ఇంటికి తెచ్చుకోండి పసుపు ఇంటికి తెచ్చుకుంటే మన ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయండి చాలా రోజులైందండి మా ఇంట్లో శుభకార్యాలే జరగట్లేదండి అసలు ఏమైందో తెలియదు మేము ఎంత శుభకార్యం చేయాలనుకుంటామో అది వాయిదా పడిపోతూ ఉంటుందండి అని బాధపడతారు కదా అలాంటి వాళ్ళు ఏంటంటేనండి మీ ఇంట్లో శుభకార్యాలు జరగాలన్న మీ ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉండాలన్నా మీ ఇంటికి మంచి ఫలితాలు రావాలన్నా సరే ఈరోజు రెండు పసుపు కొమ్ములు కానీ లేదంటే కనుక ఒక చిన్న పది రూపాయల ప్యాకెట్ పెట్టి అంటే మీరు పది రూ రూపాయలు పెట్టి ఒక చిన్న పసుపు ప్యాకెట్ కానీ తెచ్చుకోండి తెచ్చుకున్న తర్వాత ఈరోజు ఏంటంటే కనుక గుమ్మాలకు పసుపు రాయటం కుంకుమతో బొట్టు పెట్టుకోవటం ఆ పసుపుని కాళ్లకు రాసుకోవటం ఆ పసుపుతో మనం బొట్టు పెట్టుకోవటం శరీరానికి పసు అంటే పసుపుని పట్టించి స్నానం చేయటం ఇలా చేసుకుంటే చాలా మంచిదండి ఎందుకంటే కనుక పసుపుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట పసుపు చాలా చాలా మంగళకరమైనదని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది అందుకే పసుపుని అయితే మర్చిపోకుండా మీ ఇంటికి తెచ్చుకోండి పసుపుని ఇంటికి తెచ్చుకొని ఏంటంటే కనుక పరిహారంగా ఉపయోగించుకోండి తెచ్చుకున్న వస్తువులన్నీ కూడా ఒక ఐదు పది నిమిషాలు పూజ గదిలో పెట్టాలి అలా పెడితే మంచిది అనమాట లేదంటే రోజంతా కూడా పెట్టుకోవచ్చు ఈ రోజంతా కూడా పెట్టేసి కూడా ఏంటంటే కనుక వదిలేసుకోవచ్చు అలా వీలు పడదనుకునేవారు నార్మల్గా పెట్టేసి కొంచెం సేపు వదిలేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఇక ఆ పసుపుని తీసేసి మీరు ఏంటంటే చక్కగా పరిహారంగా ఉపయోగించుకోవచ్చు వంటల్లో వాడుకోవచ్చు ఇంకా అది మీ ఇష్టం అనమాట మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు చేసేసుకుంటే సరిపోతుందండి ఇంకా ఆ తర్వాత ఈరోజు పౌర్ణమి కదా బీర్వాలో ఈ ఆకుని ఖచ్చితంగా పెట్టుకోండి బీర్వాలో ఈ ఆకుని పెడితే ఏంటంటే కనుక బీర్వాలో ఉన్న బంగారం డబ్బు తాకట్లోకి వెళ్ళదండి నిరంతరం కూడా ఏంటంటే డబ్బు బీర్వాలో కనిపిస్తూ ఉంటుంది బీర్వాలో ఏంటంటే కనుక చక్కగా డబ్బు అనేది ఉండటానికి అవకాశం ఉంటుంది బంగారం కూడా ఏంటంటే కనుక తాకట్లోకి వెళ్ళినా తెచ్చుకుంటాం అదేనండి మారేడుదలం అనమాట మారేడుదలం గురించి మనందరికి తెలిసిందే కదా మారేడుదలం అత్యంత శక్తివంతమైనది పవిత్రమైనది మారేడుదలానికి చాలా చాలా పవర్ ఉంటుందండి మారేడు దళంలో త్రిమూర్తులు త్రిమార్తలు ఏంటంటే కనుక నివసిస్తూ ఉంటారు చాలా శక్తివంతమైన ఈ మారేడుదలాన్ని రోజు అంటే పరమశివుడికి సమర్పించిన మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది మారేడుదల ఏంటంటే కనుక అత్యంత అంటే పవిత్రమైన దళాల్లో ఒకటనమాట అందుకే ఒక మారేడు దళాన్ని కోసి ఇంటికి తెచ్చుకోండి ఒకటనే కాదు ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి నూట పదకొండు మారేడు దళాన్ని పరమశివుడికి సమర్పిస్తే పరమశివుడు సంతోషించి మీరు కోరిన కోరికలు వెంటనే తీరుస్తాడని పురాణాలలో చెప్పబడుతుంది కాబట్టి మీరు మారేడు దళాలని తెచ్చుకొని పరమశివుడికి ఏంటంటే కనుక చక్కగా పూజ చేయండి ఇంట్లో కూడా తమలపాకుని పెట్టి దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి దీపారాధన చెయ్యండి ఈ దీపం పరమశివుడికి చేరుతుంది అంటే పరమశివుడి కంకితని చేయబడుతుంది కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకోండి పూజ చేసుకోండి ఇక మనం ఏంటంటే కనుక ఇలా మారేడు దళాన్ని ఈ రోజు బీర్వాలో ఈ మారేడు దళాన్ని పెట్టుకోవడం వల్ల మంచి చేకూరుతుందండి అద్భుతమైన రిజల్ట్ కూడా ఉంటుందని చెప్పొచ్చు ఎందుకంటే బీర్వా అనేది చాలా అంటే పవిత్రతగా భావిస్తాము పవిత్రతను సంచరించుకొని ఉంటుంది కుబేర సానంగా కూడా భావిస్తాము కుబేరుడు బీర్వాలో నివసిస్తూ ఉంటాడని చెప్తూ ఉంటారు పురాణాలలో అలానే లక్ష్మీదేవి నిలయం కూడా బీర్వా అని చెప్తూ ఎందుకంటే అక్కడ డబ్బు బంగారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అంటే కొలువు తీరుతుంది అక్కడే శాశ్వతంగా అంటే స్థిర నివాసాన్ని ఏర్పరుచుకుంటుంది కాబట్టి లక్ష్మీదేవి నిగ్రం కలగాలంటే మనం ఈరోజు ఒక మారేడు దళాన్ని తీసుకొని దానికి పసుపుతో మాత్రమే బొట్టు పెట్టాలి కుంకుమతో పెట్టకూడదు మనకు కూడా తెలియదండి శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది కాబట్టి పసుపుతో మాత్రమే బొట్టు పెట్టి ఇంకా తర్వాత అది ఆరిన తర్వాత మీరు కొంచెం సేపు ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టి ఆరిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి బీరువాలో దాచుకుంటే తాకట్లోకి ఏంటంటే కనుక పదే పదే బంగారం వెళ్ళదు ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక డబ్బు ఒక మితిగా ఖర్చు అవుతుంది నీళ్ళలాగా ఖర్చు అయిపోకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట ఇలా కూడా మీకు ఫలితం వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఖచ్చితంగా అండి మారేడు దళాన్ని కోసి తెచ్చుకొని దాన్ని చక్కగా శుభ్రం చేసేసుకొని పసుపు రాసి దేవుల పటాల దగ్గర పెట్టుకొని ఆ తర్వాత దాన్ని తీసి బీరువాలో దాచుకుంటే డబ్బు అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదు మంచి ఫలితాలను కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరేంటంటే కనుక ప్రయత్నించవచ్చు అనమాట ధనం లేక నరకం చూసేవారు డబ్బు రావట్లేదని బాధపడేవారు ఇబ్బంది పడేవారికి ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందండి కాబట్టి మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి మారేడు దళాన్ని కోసి తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు అంటే కార్తీక పౌర్ణమి కదా పరమ పవిత్రమైనది చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకండి ఈ రోజు ఏంటంటే కనుక ఉపవాసం ఉండండి ఒకవేళ మీరు ఉపవాసం లేరనుకోండి ఉల్లిపాయ అలానే కాకుండా వెల్లుల్లి దానితో పాటు ఈరోజు ఏంటంటే కనుక చెప్పాలంటే నలు నల్ల మినుములు కావచ్చు అలానే పొట్లకాయ సొరకాయ బీరకాయ చిక్కుడుకాయ కూరల్ని తినకూడదు వాటిని అవైడ్ చేయండి ఇవి తినటం వల్ల జన్మల దరిద్రాలు పట్టి పీడిస్తాయి కోటి జన్మల పుణ్యంతో పాటు కోటి పాపాలు అన్నమాట వీటికి దూరంగా ఉండండి ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసాన్ని చేయకూడదు పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే మంచిది కార్తీక పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ఒక ఇద్దరికైనా సరేనండి కడుపు నిండా అన్నం పెట్టండి అంటే ఉపవాసం లేని వారికి ఇలా దానం చేస్తే చాలా మంచిది అనమాట ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల కూడా ఫలితం ఉంటుంది కాబట్టి ఇలా మీకు తోచిన దాన ధర్మాలు చేస్తే మంచిదనమాట అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది కాబట్టి ఈ విధంగా చేయొచ్చు